ఆఫ్ఘనిస్తాన్లో తాలిబన్లు పెట్టే నిబంధనలకు అడ్డు అదుపు లేకుండా పోతుంది. రోజుకో రూల్తో అక్కడ ప్రజలను ముప్పు తిప్పలు పెడుతున్నారు. ఆట, పాట, మాట ఇలా అన్నింటి మీద ఆంక్షలు పెట్టారు. దీంతో అక్కడి ప్రజలు స్వేచ్ఛను కోల్పోయి బహిరంగ జైల్లో ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. మగతోడు లేకుండా విమానాలు ఎక్కొద్దని మహిళల కాళ్లకు సంకెళ్లు వేశారు. విమానాలు ఎక్కనివ్వలేదు. ఇక బాలికలకు చదువు వద్దంటూ స్కూళ్లు మూసేశారు. ప్రభుత్వ ఉద్యోగులంతా గడ్డం పెంచుకోవాలని ఆదేశించారు. అలాగే విదేశీ దుస్తులను ధరించకూడదని, స్థానికంగా ఉండే దుస్తులే వేసుకోవాలని తేల్చి చెప్పారు. పాత ఆంక్షలనే జీర్ణించుకోలేకపోతుంటే taliban ప్రభుత్వం మరో కొత్త నిబంధన తీసుకొచ్చింది. ఇంట్లో వంటగదికి కిటికీలు ఉండొద్దని నిబంధన విధించింది. ఆఫ్ఘనిస్తాన్ చేజిక్కించుకున్న తాలిబన్లు అక్కడి మహిళల హక్కులను కాలరాస్తూనే ఉన్నారు. తాజాగా ఆ దేశ పాలకులు తీసుకువచ్చిన డిక్రీ తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. నూతనంగా నిర్మించే ఇళ్లలో మహిళలు బయట వారికి కనిపించేలా వంటగదికి కిటికీలు ఏర్పాటు చేయొద్దని ఆదేశాలు ఇవ్వడం నివ్వెరపరుస్తోంది. వంటగదులు, ఇంటి ఆవరణ, నీటి కోసం బావుల వద్దకు వచ్చిన మహిళలు బయట వారికి కనిపిస్తే అభ్యంతరకర చర్యలకు దారితీసే వీలుంది. వారు కనిపించకుండా గోడలు కట్టాలి. ఇప్పటికే స్త్రీలు బయటకు కనిపించేలా నిర్మాణాలు ఉంటే వాటిని మూసివేయాలి అని taliban ప్రభుత్వం ప్రతినిధి జబీహుల్లా ముజాహిద్ ఎక్స్ వేదికగా పోస్టు పెట్టారు.